రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ తండ్రి, ప్రేమకు ప్రతిరూపమైన మహోన్నతుడా, నీకే వేలాది వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా తండ్రి భద్రముగా కాచి కాపాడి నడిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధుడా తండ్రి, మా ప్రయాణాలలో ప్రయత్నాల్లో ప్రతి విషయంలో మీరు తోడై మాకు వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపించిన గొప్ప దేవుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, 84వ కీర్తన 11వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. అవును యేసయ్య తండ్రి, మీ కృప చేతనే మేము రక్షించబడి ఉన్నాము. దేవా, మీరు కృప ఘనతను అనుగ్రహించే గొప్ప దేవుడు తండ్రి, స్తోత్రాలు వందనాలు యేసయ్య. దేవా, యథార్థంగా ప్రవర్తించే ప్రతి ఒక్కరికి ఏ మేలును కొదువ చేయకుండా ప్రతి మేలును అనుగ్రహించే గొప్ప దేవుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, దినదినము నీ వాక్యం చేత మమ్మల్ని నడిపిస్తూ బలపరుస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఏ ఉద్దేశంతో తండ్రి ఏ ప్రార్థన అవసరతలో ఉన్నారో మీకు తెలుసు, సమస్తము మీకు తెలుసు గనుక వారి యొక్క ప్రార్థన అవసరతలను తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. సర్వోన్నతుడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. వారి హృదయమును ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి. దేవా, వారి ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు గనుక తండ్రి, వారి ఉద్దేశములను వారి ఆలోచనలను తండ్రి నీ చిత్తానుసారమైనట్లయితే తండ్రి సఫలపరచండి దేవా. అలాగే అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో అప్పుబాధలు ఉన్న వారిని లేవనెత్తండి, సహాయము చేయండి తండ్రి. మహోన్నతుడ, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసును దయచేయండి. కృపగల రాజా తండ్రి, ఎంతోమంది నీ వాక్యము మీరు తెలిసి ఉన్న విశ్వసించని వారు ఎంతోమంది ఉంటుండగా ప్రభు, ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి.
తండ్రి, నీ రక్షణ సువార్తను వారికి అందులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్న. గర్భఫలం లేని ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి, నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. యేసయ్య, వారికి కావలసిన జాబ్ను అనుగ్రహించండి. యవ్వనులు యవ్వన ఈర్ష్యలు లోను కాకుండా మీరే సహాయము చేయండి. మంచి మార్గంలో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, యథార్థంగా పరిచర్య చేసే ప్రతి సేవకులను మీరు తోడై ఉండండి, నడిపించండి తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి తండ్రి, మరొక నూతన దినమును అనుగ్రహించి నూతన సంవత్సరమును దయాకిరీటముగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవ తండ్రి, మా భారతదేశంలో తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ ఉన్న తండ్రి భారతీయులను మీరు జ్ఞాపకం చేసుకోండి. సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోండి. తోడై నడిపించమని ప్రార్థిస్తున్న అధికారులను జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యమును దయచేసి ప్రజలందరికీ మంచి పరిపాలనను అందించుటకు మీ కృప చూపించి సహాయము దయచేయమని తండ్రి. నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ఉంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తూ తండ్రి, మేము పడుకొనిచుండగా మంచి నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.